ఎన్నికలు ముగిశాయి అంటే గేమ్ ఓవర్. ఎన్నికలు ముగిశాయి, గేమ్ ఓవర్. అయితే ఈ గేమ్లో విన్నర్స్ ఎవరంటే ఎవరికి వాళ్ళు మేము మేము అని చెప్పొచ్చు, కానీ KotamreddySridharReddy చెప్పే మాట మాత్రం గేమ్ ఓవర్, విన్నర్స్ ప్రజలు, ప్రజలే విన్నర్స్. ఇక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇది నా మూడో ఎన్నిక. నేనేదో నా గురించి స్వోత్కర్ష కాదు, నిజాలు మాట్లాడుకుందాం, చరిత్ర మాట్లాడుకుందాం. ఒకే నియోజకవర్గంలో 3 సార్లు పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యేలు ఈ జిల్లాలో ముగ్గురు. ఒకేసారి ఒకే నియోజకవర్గంలో వరుసగా 3 సార్లు పోటీ చేసి గెలిచిన నేతలు ముగ్గురు. ఒకరు దివంగత మహానేత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, రెండో వ్యక్తి రాజకీయ ధురంధరుడు దివంగత నేత కలికి యానాదిరెడ్డి. ఆ యొక్క మూడో ఘనత ఓ సామాన్యుడిగా నెల్లూరు రూరల్ ప్రజల శ్రీధర్కి, నెల్లూరు రూరల్ ప్రజల శ్రీధర్కి ఓ సామాన్యుడిగా నాకు దక్కింది. ఈ గెలుపుని ఎప్పటికీ మర్చిపోలేను. మళ్లీ జన్మంటూ ఉన్నా ఏ గెలుపు గుర్తుంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ గెలుపు మాత్రం మళ్లీ మళ్లీ ఎన్ని జన్మలున్నా అన్ని జన్మలకి గుర్తుంటుంది. ఎందుకంటే మొదటిసారి పోటీ చేసినప్పుడు 25,000తో గెలిస్తే ప్రత్యర్థి చాలా బలహీనం అన్నారు. రెండోసారి పోటీ చేసినప్పుడు నా దృష్టిలో రెండోసారి నేను పోటీ చేసిన అబ్దుల్ అజీజ్ గారైనా, మొదటిసారి పోటీ చేసిన సురేష్ రెడ్డి గారైనా బలమైన నాయకులు. రాజకీయ కుటుంబాలు కాకపోవచ్చు, కానీ సురేష్ రెడ్డి గారైనా అజీజ్ గారైనా వివిధ రకాల కోణాల్లో చూసినప్పుడు బలమైన నాయకులు. అలాంటిది ఈ రాజకీయ విశ్లేషకులు కొంతమంది ఉంటారు. వారు చెప్తే ఎంతమంది ఓట్లేస్తారో నాకు తెలియదు, కానీ వారి భాష ఓన్లీ టీ బంకుల వద్ద, కూల్డ్రింక్ షాపుల వద్ద జరుగుతూ ఉంటుంది. తమకి తాము అప్రకటిత మేధావులను ప్రకటించుకుంటూ ఉంటారు. వారందరూ చెప్పిన మాట, ఆ రెండు ఎన్నికల్లో బలహీన అభ్యర్థులు ఆ గెలిపే ఉంది. ఇప్పుడు తగిలడు చూడండి, బొమ్మ ఆట ఆడిస్తారు చూడండి. ఎన్నికల యంత్రాంగం ఆయనకి కొట్టిన పిండి, ఆయన పోల్ మేనేజ్మెంట్ అసాధారణం. ఆహా ఓహో, ఆయన కోసం రాష్ట్రంలో ఉండే బడా బడా కాంట్రాక్టర్లందరూ దిగుతారు, గ్రామానికి డివిజన్కి కాలనీని దత్తత తీసుకుంటారు. 5 రోజుల్లో గేమ్ చేంజర్ ఆయన అని చాలా మంది చాలా మాట్లాడారు. పాపం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి, వారి గురించి నేనేం పొరపాటు మాట్లాడటం లేదు. వారు మాట్లాడారు లేదో కానీ వారి పక్కన ఉన్న వ్యక్తులు మాట్లాడారు. మరి ఆ గేమ్ చేంజర్ మరి 5 రోజుల్లో మార్చేయినా, ఎన్నికల యంత్రాంగంలో కొట్టిన పిండి అని చెప్పినైనా, పాపం ఓట మెరుగని నేత అని చెప్పుకునైనా వారి ప్రయత్నాలు ఏమని? ఎంత దారుణం అంటే ఎన్నికలు ఎన్నికల్లా చేయకుండా, రాజకీయ విధానాలు పాటించకుండా రాష్ట్రమంతా అనేక చోట్ల తెలుగుదేశం కూటమికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ యుద్ధం జరిగితే నెల్లూరు రూరల్లో 2 జరిగాయి. ఒకటి రాజకీయ యుద్ధం తెలుగుదేశం కూటమి అభ్యర్థులు కాబట్టి దాంట్లో నేను తప్పటం. కానీ ఉచ్చ నీచాలు మరిచి ఎన్నికల రాజకీయాల్లో గెలవాలన్న తాపత్రయంలో ఇష్టారీతిగా నన్ను, నా వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో నా మీద రకరకాల దుష్ప్రచారాలు చేసి చేయించి పాపం నా కుటుంబాన్ని సైతం ఛిద్రం చేయాలా అని దుర్మార్గపు ఆలోచనలు చేసి యంత్రాంగం నిర్వహించారే. మరి ఏమైంది? నేను ఒక్క మాట మాట్లాడలా. నేను ఒక్క మాట మాట్లాడితే నా ప్రత్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తల ఎక్కడ పెట్టుకుంటాడో అతనికే తెలియదు. వ్యక్తిత్వాల గురించి నేను గాని మాట్లాడితే, బలహీనతల గురించి నేను గాని మాట్లాడితే, నేను వ్యక్తిగత యుద్ధం ప్రారంభించి ఉంటే నా ప్రత్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తల ఎక్కడ పెట్టుకుంటాడో కూడా తెలియని పరిస్థితి. కానీ ఆ పని నేను చేస్తే ఎన్నికల వ్యూహంలో తప్పు చేసిన వాడిని అవుతా. ఎన్నికల వ్యూహంలో నేనేసిన ఉచ్చులో వారు పడ్డారు కాబట్టి నాకు కావాల్సింది అలాంటిదే. కాబట్టి ఎన్నికల వేళ ప్రజల్లో ఏదైతే వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో ఈ దేశంలో మీరు బాగా గమనించండి, జాతీయ స్థాయి నాయకుల దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల దగ్గర నుంచి జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి దాకా ఒక వ్యక్తిని లక్ష్యంగా చేసుకుని ఇష్టారీతిగా దుర్మార్గంగా ఉచ్చ నీచాలు మరిచి మన ఇంట్లో కూడా కుటుంబం ఉంటుంది, వాళ్ళ ఇంట్లో కుటుంబం ఉంటుంది అన్న ధ్యాస లేకుండా, అన్న జ్ఞానం లేకుండా ఎన్నికల్లో గెలుపు కోసం అడ్డదారులు తొక్కారు. కానీ నాకు ప్రజల మీద నమ్మకం, నెల్లూరు రూరల్ ప్రజల మీద. నేనేమిటో రూరల్ ప్రజలకు తెలుసు, నా భావోద్వేగాలు తెలుసు. కష్టం వస్తే కన్నీరు కారుస్తా, సంతోషం వస్తే నవ్వుతా. నటించడం నాకు చేతరాదు. కుట్రలు కుతంత్రాలు ఇవి నాకు తెలియదు. మనసులో ఏముంటే అదే మాట్లాడతా. అధికార పక్షమా ప్రతిపక్షమా తేడా లేదు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలోనైనా ప్రజల పక్షంలోనే ఉంటా. అవసరం అయితే ప్రజల కోసం ఎవరినైనా ధిక్కరిస్తా. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా సర్వశక్తివంతుడు, సర్వబలవంతుడు, ప్రపంచంలోనే శక్తివంతమైన ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారిని వద్దనుకున్న తర్వాత నిర్ణయం తీసుకున్న ఎన్ని ఇబ్బందులు పడ్డానో మీకు తెలుసు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారితోనే పోరాటాన్ని దిగిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారితోనే పోరాటాన్ని దిగిన తర్వాత పిపీలకులు అంటే చాలా మందికి అర్థం తెలియదేమో, దయచేసి పిపీలకులు 6 ఏళ్లుగా 3 ఏళ్లుగా నాకంటే ముందు తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని పనిచేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, నన్ను నమ్మి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు పాలు నీళ్లలాగా క్షేత్రస్థాయిలో కలిసి పనిచేశారు. ఇదే సగం బలం నాకని చెప్పని కూడా సవినయంగా తెలియజేస్తాను. ఇక మిత్రపక్షాలు, బీజేపీ కార్యకర్తలు, నాకు వివిధ రాజకీయ పార్టీ కార్యకర్తలు సన్నిహిత సంబంధాలు ఉంటాయి. అందులో బీజేపీ కార్యకర్తలతో ఎక్కువ సంబంధాలు ఉంటాయి. విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి. అందుకే 2 ఎన్నికల్లో నా కోసం పనిచేసే అవకాశం వారికి రాలేదు. ఈ ఎన్నికల్లో మిత్ర ధర్మంలో భాగంగా అవకాశం వచ్చింది. చాప కింద నీరులా సోషల్ మీడియాలో ఫోటోలు లేకుండా, పేపర్లో ఫోటోలు లేకుండా క్షేత్రస్థాయిలో బృందాలుగా ఏర్పడి వారు చేసిన ఇంటింటి ప్రచారం అద్భుతంగా లభించింది. ఇక జనసేన కార్యకర్తలు, జన సైనికులు, నేను అందరికీ చెప్పా, మనం వాస్తవాలు ఒప్పుకొని తీరాలా. ఒక్క జన సైనికుడు 10 మంది రాజకీయ పార్టీ కార్యకర్తలకు సమానం. ఒక్క పవన్ కళ్యాణ్ అభిమాని 10 మంది రాజకీయ కార్యకర్తలకి సమానం. ఆ జన సైనికులను అడిగా, ఈ విధంగా వేల కోట్ల కోటీశ్వరుడు అంటయ్యా, నా మీద దిగాడంట, కోట్లు కుమ్మరిచ్చేస్తారంట, గేమ్ చేంజ్ చేసేస్తారంట, 5 రోజుల్లో మార్చేస్తారంట. జన సైనికులు మేముండమన్నా ఆయన సంగతి మేము చూసుకుంటామని చెప్పని వచ్చి నాకు చేసినటువంటి సహాయం. ఇదే కాకుండా కమ్యూనిస్టు పార్టీల అభిమానులు, ఎందుకంటే కమ్యూనిస్టు పార్టీలో పనిచేసే కార్యకర్తలు వాళ్ళు పోటీ చేసి ఉన్నారు కాబట్టి వారికి చేసుకుంటారు. కానీ సగటు కమ్యూనిస్టు పార్టీ అభిమాని సిపిఎం, సిపిఐ, రాడికల్సా తేడా లేకుండా వామపక్ష భావాలుండే సగటు అభిమానులు ఒక్కటి ఆలోచన చేశారు, KotamreddySridharReddy మనవాడు, ప్రజల మనిషి, KotamreddySridharReddy పిలిస్తే పలికే ఎమ్మెల్యే, ఇలా 24x7 365 days నెల్లూరులో ఉండే ఎమ్మెల్యే, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తే ఎమ్మెల్యే, ఈరోజు వేల కోట్ల కోటీశ్వరుడు వచ్చి గేమ్ చేంజ్ చేస్తానంటే ఏందిరా దొర, ఏందిరా నీ పాలన, ఏందిరా దొర, ఏందిరా నీ పొగురేందిరా అనే రీతిలో స్పందించి ఆనాటి దొరల మీద తెలంగాణ సాయుధ పోరాటాన్ని గుర్తు చేసుకుని నిశ్శబ్ద విప్లవం, వామపక్ష భావజాలాల వ్యక్తులు నిశ్శబ్ద విప్లవం. కొన్ని పేర్లు చెప్పటం ధర్మం కాదు కానీ పేర్లు చెప్పను. కొన్ని స్వచ్ఛంద సేవా సంఘాలు, సేవాభావం, ధార్మిక భావం కలిగిన సంస్థలు, హిందువులా ముస్లింలా క్రైస్తవులా తేడా లేకుండా. ఎందుకంటే ఏదైతే ఆనాడు నేను శాసనసభ్యుడిగా హైందవ దైవ కార్యక్రమాల్లో, క్రిస్టియన్ కార్యక్రమాల్లో, ముస్లింల కార్యక్రమాల్లో చిత్తశుద్ధితో నిజాయితీగా నిలబడ్డాను కాబట్టి ఆ సమాజాల కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా హక్కులు తెచ్చుకున్నాయి. పాపం ఒక 5-6 మంది ఉంటారు, 5-6 మంది నెల్లూరులో మాగుంట లేఅవుట్లో ఉంటారు. పాపం ఈ 5-6 మంది మొత్తం మాగుంట లేఅవుట్కి నేనే ప్రతినిధి అని చెప్తారు. మాగుంట లేఅవుట్ని తిప్పేస్తా ఉంటారు, చీల్చేస్తా ఉంటారు, పొడి చేస్తా ఉంటారు. పాపం ఈసారి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిని ఓడించాలని 5-6 మంది పాపం తిప్పేసే మాగుంట లేఅవుట్ అన్నారు. మాగుంట లేఅవుట్లో ఉదయాన్నే పోలింగ్ బూతులు కాడ ఎప్పుడూ లేనట్టు 6 గంటలకే వస్తే, చూశారమ్మ ప్రతిభ, 6 గంటలకి తీసుకొచ్చాం పోలింగ్ బూతులు కాడికి పొడి చేస్తున్నాం కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. కానీ వచ్చిన ఓటర్లు మాత్రం ఆ కులమా ఈ కులమా తేడా లేకుండా సగటు ఓటర్లు ఆ కులమా ఈ కులమా తేడా లేకుండా, మతమా తేడా లేకుండా ఏకపక్షంగా కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి అండగా నిలబడ్డారు. పొడిచారు. ఎవరిని పొడిచారు? రాజకీయంగా పొడవాల్సిన వాళ్ళు పొడిచారు. దీంతో ఆ మాగుంటలో పేరు చెప్పుకుని 5-6 మంది రకరకాల రాజకీయ నాయకుల దగ్గరికి పోయి లబ్ధి పొందే వ్యక్తులకి గుణపాఠం జరిగింది. ఎందుకంటే పోయినసారి అజీజ్ గారి మీద నేను పోటీ చేస్తే మాగుంట లేఅవుట్లో నాకు వచ్చింది 52 ఓట్ల మెజార్టీ. అంతకుముందు సురేష్ రెడ్డి గారి మీద పోటీ చేస్తే 77 ఓట్ల మెజార్టీ. ఇప్పుడు వచ్చింది ఎంతంటే చాలా తక్కువ, 512 ఓట్ల మెజార్టీ, 512 ఓట్ల మెజార్టీ. ఇది అందుకే నేను చెప్పేదా, ఎవరు గేమ్ చేంజర్లు కాదు, ప్రజలే గేమ్ చేంజర్లు. ఈ క్రెడిట్ ప్రజలకు పోద్ది, నాకు రాదు మరొకరికి రాదు. ప్రజలన్నీ చూస్తూ ఉంటారు. ఇదుల్లోకి రాకపోవచ్చు, మాట్లాడకపోవచ్చు, కుటుంబాలతో కాపురం చేసుకోవచ్చు. టీవీల్లో ఎవరేం మాట్లాడుతున్నారా, పత్రికల్లో ఎవరేం మాట్లాడుతున్నారా, రోడ్డు మీద పోతుంటే నాయకుల ప్రవర్తన ఏ విధంగా ఉంటుందా, కార్లో పోతుంటే ఏ విధంగా ఉంటుందా, పెళ్లిళ్ళు కర్మంతాలు వస్తే ఏ విధంగా ఉంటుందా, అన్ని చూస్తూ ఉంటారు. చూసిన రోజు నిర్ణయం తీసుకున్నారు. అందుకే నెల్లూరు రూరల్ ప్రజలంతా ఒకవైపు, అలా 100 మంది ఒకవైపు, రూరల్ ప్రజలంతా ఒకవైపు, పార్టీలకి కులాలకి మతాలకు అతీతంగా. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు కూడా కీలకంగా పనిచేస్తున్నటువంటి రూరల్ నియోజకవర్గంలో ఉండే అందరూ నేను చెప్పను, కానీ కొంతమంది ముఖ్య నాయకులు నాకు సహాయం చేశారు. వారు యాక్చువల్గా బహిరంగంగా పార్టీలోకి వస్తామని చెప్పారు. కానీ వారిని చేర్చుకోవటం అనేది అక్కడికే నాకు అప్పటికే బలమైన నాయకత్వం ప్రాంతాల్లో ఉంది. వీరిద్దరి మధ్యన కోఆర్డినేషన్ కుదరదని వారిని ఒక సహకారం అడిగాను. మీరు నాకేమీ చేయాల్సిన అవసరం లేదు, మీరు మీ పార్టీ అభ్యర్థి కోసం గట్టిగా పనిచేయండి, అవసరమైతే బూతులు కాడ నా మీద కూడా దాడికి రండి, నేనేం అనుకోను, మా వాళ్ళ మీద దాడికి రండి, మేమేం అనుకోము, అక్కడ మార్కులు సంపాదించుకోండి, కానీ ఒక్కటి మాత్రం మీరు నాకు సాయం చేయాలంటే చెప్పను అన్నారు కొంతమంది. ఏమిటంటే ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఆ ముఖ్యమైన విషయంలో అవతల ప్రత్యర్థి ఓ మాట మీకు చెప్తాడు, నేను ఓ మాట చెప్తా. ఈ రెండిట్లో ఆయన మాట పాటిస్తే మీరు నాకు చేసినట్టు కాదు, నా మాట పాటిస్తే నాకు చేసినట్టన్నా. పాపం నికరంగా ఓ 7 మంది ముఖ్య నేతలు మాత్రం మాట కట్టుబడ్డారు, మాట నిలబడ్డారు. ఆ యొక్క 2 రోజుల ముందు జరిగినటువంటి పోల్ మేనేజ్మెంట్ లో వారు పనిచేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకైనా వారు నా మాట విన్నది మాత్రం నేను చెప్పినట్టే చేశారు. కాబట్టి ఆ 7 మందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. రాజకీయంగా మిమ్మల్ని నేను ప్రోత్సహించలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మీరు చేసిన సహాయాన్ని వ్యక్తిగతంగా గుర్తుంచుకుంటానని చెప్పని మనం చేస్తున్నాం. ఇక ఈ సందర్భంగా నేను నా వెంట నడిచిన నాయకులు కార్యకర్తలకు మాట. ఏమిటా మాట అంటే, ఎట్టి పరిస్థితుల్లో కక్ష సాధింపులకు దిగవద్దు, ఎట్టి పరిస్థితుల్లో కక్ష సాధింపులకు దిగవద్దు. ఎన్నికల్లో మనకు వ్యతిరేకం చేశారని వేధింపులకు గురి చేయొద్దు, ఎన్నికల్లో మనకు వ్యతిరేకం చేశారని వేధింపులకు గురి చేయొద్దు. ఎన్నికలన్న తర్వాత ఎవరికి నచ్చిన పార్టీకి వారు చేసుకుంటారు. కానీ మీ అందరి ఆవేదన బాధ అర్థమైంది. పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగా నన్ను లక్ష్యంగా చేసుకుని నన్ను నా కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో వీడియోలు వైరల్ చేయించి, ఏదైతే సోషల్ మీడియాలో 3 కోట్ల రూపాయలు డబ్బు ఇచ్చి, ఎంత పెట్టారో తెలియదు, లెక్క మాత్రం 3 కోట్లు ఇచ్చి చేసిన వ్యక్తులందరికీ నాకు బాధ ఉంది, నేను కాదనలేదు. ఎందుకంటే నా మీద ప్రచారం చేసిన వ్యక్తులకి నా వ్యక్తిత్వం తెలుసు. కానీ అయినా కూడా నిండు మనసుతో మంచి మనసుతో వదిలేద్దాం. బైబిల్ సూక్తిని అందరూ గుర్తు తెచ్చుకోండి, బైబిల్ సూక్తిని అందరూ గుర్తు తెచ్చుకోండి. నీ నాశనం కోరుకున్న వాళ్ళ బాగు కోసం ప్రార్థిద్దాం, నీ నాశనం కోరుకున్న వాళ్ళ బాగు కోసం ప్రార్థిద్దాం. శత్రువులను సైతం ప్రేమిద్దాం, శత్రువులను సైతం ప్రేమిద్దాం. దయచేసి నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలారా, ఇదేదో విలేకరుల సమావేశంలో పెద్ద మనిషి అన్న ముసుగు తొడుక్కోవాలని చెప్పే మాటలు కాదు, గుండె లోతుల్లో నుంచి చెప్తున్నా.
ఎవరైనా సరే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నా మాట కాదని ఎన్నికల్లో వ్యతిరేకం చేశారని ప్రత్యర్థులను వేధిస్తే అలాంటి వ్యక్తుల్ని నా గడప మెట్లు కూడా ఎక్కనివ్వను. మళ్లీ మళ్లీ చెప్తున్నా, నా గడప మెట్లు కూడా ఎక్కనివ్వను. ఎన్నికలు అయిపోయాయి, ముగిశాయి, ప్రజలు మనతో ఉన్నారు, మనం చేయాల్సింది ఉన్నాయి. ఏమిటి మనం చేయాల్సిందంటే, ఒకటి, నా కోసం కష్టం చేసిన కార్యకర్తల గౌరవం, సంక్షేమం. ఎందుకంటే కార్యకర్త భుజం మీదే చెయ్యేస్తా వస్తానే, రా షాబీర్ భాయ్, రా రమణన్న, రా శంషుభాయ్ అంటే కుదరదు. కొంతమంది కార్యకర్తలకు గౌరవం సరిపోతుంది, ఎందుకంటే కాస్త స్థిమితంగా ఉంటారు కాబట్టి. కానీ తెల్ల సొక్కా వేసుకున్నటువంటి ఆ కార్యకర్త, ఆ తెల్ల సొక్కా వెనక కన్నీళ్లు నాకు తెలుసు, కుటుంబంలో ఉండే పరిస్థితులు నాకు తెలుసు, వాళ్ళ ప్రతి ఇంటికి వెళ్లి ఉన్నాను కాబట్టి. కాబట్టి రూరల్ నియోజకవర్గంలో నా కోసం కష్టం చేసిన, ముఖ్యంగా 13 నెలలు నేను నేరుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో సాగించిన యుద్ధంలో నా వెంట నడిచినటువంటి నాయకులు, కార్యకర్తలు, అది తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కావచ్చు, నన్ను అనుభవించిన వాళ్ళు కావచ్చు, ఆఖరిలో పొత్తు ధర్మంలో భాగంగా బీజేపీ జనసేన కార్యకర్తలు కావచ్చు, వారందరి రుణం తీర్చుకోవాలి, వారందరి రుణం తీర్చుకోవాలి, వారి గౌరవం సంక్షేమం కోసం రక్తం దారపోస్తానని చెప్పని గత ఐదేళ్లుగా నేను 3.5 సంవత్సరం అధికార పార్టీ ఎమ్మెల్యేని, 3.5 సంవత్సరం అధికార పార్టీ ఎమ్మెల్యేగా నా వెంట నడిచిన నాయకులు కార్యకర్తల గౌరవం కోసం, సంక్షేమం కోసం రక్తం చెమట ఏ విధంగా దారపోసానో అంతగా రెండింతలు దారపోస్తా, దాంట్లో ఎలాంటి అనుమానంలే. ఆ రోజు నా వల్ల సాయం పొందిన వ్యక్తులు కొంతమంది వెళ్లి ఉండవచ్చు, కానీ నేను తప్పట్టంలే. కానీ నా వెంట నిలిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరో కొంతమంది వెళ్లారని నిలిచిన వాళ్ళ సంగతి చూడకుండా ఉంటే కరెక్ట్ కాదు. ఖచ్చితంగా నేను రుణం తీర్చుకుంటా, దాంట్లో ఎలాంటి అనుమానం. రెండోది,